హాయ్ అండి, welcome to home recipes. Sankranti పిండి వంటల్లో భాగంగా ఈరోజు మనం చేసుకునే రెసిపీస్ ఏంటంటే, కనుమ రోజు అయితే కనుక నాన్ వెజ్కి బెస్ట్ కాంబినేషన్. అలాగే మామూలు నార్మల్ పండగల్లో సంక్రాంతిలో నాన్ వెజ్జెస్ అవి ఏమీ తినం కదా, దానికోసము అలాగే భోగి కోసము ఈ మూడు రోజుల కోసము అయితే కనుక మూడు రెసిపీస్ని అయితే కనుక మీకు పరిచయం చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే కనుక టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే కనుక చూసేయండి. కంప్లీట్ వీడియో చూసేయండి. అలాగే అయితే కనుక ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చేయండి. ఆ మూడు రకాలు ఏంటంటే పాకం గారెలు, దహి vada అంటారు కదా అది. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ మినపప్పును అయితే కనుక ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న దాన్ని త్రీ ఫోర్ టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకున్న తర్వాత గ్రైండర్లో వేసుకుంటూ రుబ్బుకోవాలి. గ్రైండర్లో వేసినప్పుడు కూడా నేనైతే ఐస్ వాటర్తో గ్రైండ్ చేసుకుంటున్నానండి. అలా చేయటం వల్ల ఏంటంటే గారె అనేది అస్సలు హార్డ్గా రాకుండా చాలా స్మూత్గా వస్తుందండి. చాలా ఫ్లఫీగా దూదులాగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ పప్పు రుబ్బినప్పుడే సాల్ట్ వేసేయాలండి. అప్పుడు ఏంటంటే వాటర్కి బదులు సాల్ట్ వేసుకుంటే మనకి రుబ్బు బాగా వస్తుంది. నెక్స్ట్ మనం గారెలు వేసుకున్నప్పుడు సాల్ట్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. వాటర్ లాగా అయితే కనుక రెడీ అవ్వకుండా ఆయిల్ పీల్చుకోకుండా బాగా వస్తాయి. ఇలా రుబ్బు పెట్టుకున్న దాన్ని నేను ఈలోపే డీప్ ఫ్రై ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా చెయ్యి కాస్త తడి చేసుకొని ఇలాగా చేతిలోనే నేను స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా రాదు అనుకుంటే ఎవరైనా పాలిథిన్ కవర్లో అయితే కనుక ట్రై చేయండి. ఇలా వేసిన దాన్ని వేడివేడి ఆయిల్లో వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మన కళాయిలో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. మరీ టైట్గా వేసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా రాదు. నెక్స్ట్ అయితే కనుక బాగా ఫ్రై అవ్వవు. నాకైతే ఈ కళాయిలో చిన్న కళాయి పెట్టుకున్నాను కదా, ఫోర్ అయితే కరెక్ట్గా సరిపోయి ఆ ఫోర్ అంటే ఒక వైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా vada ఎంత బాగా పొంగింది. అలా పొంగితే మనం రుబ్బుకునే బ్యాటర్ అనేది కరెక్ట్గా వచ్చిందని అర్థం. ఇలా నాలుగు రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత బయటికి తీసేసుకొని ఈ పాకం కోసం అయితే కనుక నేను బెల్లంతో పాకం పడుతున్నానండి. దానికైతే ఒక పావు కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోద్ది. అర కేజీ పిండికి అర కేజీ పప్పుకి పావు కేజీ బెల్లం అనేది కరెక్ట్గా సరిపోద్ది. అలాగే అందులో ఒక రెండు మూడు స్పూన్లు పంచదార వేసుకోండి. ఇలా పంచదార వేసుకోవడం వల్ల ఏంటంటే సాయంత్రం వరకు ఉన్నా కానీ vada అనేది క్రిస్పీగా వస్తుంది, లోన్ అనేది జ్యూసీ జ్యూసీగా రెడీ అవుతుంది. ఈ పాకంలోనూ ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి, మంచి స్మెల్ అనేది వస్తుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ పాకాన్ని చూసారు కదా, ఇలా ఒక తీగ పాకం వచ్చేంత వరకు ఉంచిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న గారెల్ని వేడివేడిగానే ఉంటాయి కదా, ఆ వేడివేడి గారెల్ని ఇందులో వేసేసి బాగా పాకం అంతా అన్ని గారెలకి పాకం పట్టేటట్టు కలుపుకోవాలి. ఒక త్రీ ఫోర్ మినిట్స్కే మనం బెల్లం పాకం పెట్టుకున్నాం కదా, ఆ పాకం అంతా బాగా అబ్జర్వ్ చేసుకొని చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి.
బయటన క్రంచీగా ఉంటుంది, లోనైతే కనుక బెల్లం పాకంతో జ్యూసీగా ఉంటుంది. ఫైనల్లీ రెసిపీ చూసారా, రెడీ అయిపోయింది. ఎంత షైనింగ్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఈ సంక్రాంతికి అయితే కనుక మీ పిండి వంటల్లో భాగంగా దీన్ని కూడా చేర్చుకోండి. ఇక నెక్స్ట్ రెసిపీ అయితే కనుక మొత్తం ప్రాసెస్ అంతా ఫస్ట్ నేను చెప్పినట్టే చేసుకోవాలి. పప్పును రుబ్బు పెట్టుకోవాలి. ఇలా రుబ్బు పెట్టుకున్న దాంట్లో సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, అలాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరుక్కున్న ఒక రెండు కట్టల పాలకూర, ఇందులోనే టేస్ట్కి ఒక రెండు స్పూన్లు అయితే కనుక జీలకర్ర కూడా వేసుకొని ఇవన్నింటినీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. ఈ సంక్రాంతి స్పెషల్గా అయితే కనుక చాలా రెసిపీస్ పోస్ట్ చేశానండి. అరిసెలని, జంతికలని, చెగోడీలని చాలా రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా వాచ్ చేయండి. సింపుల్ ప్రాసెస్లో అయితే కనుక నేనైతే రెడీ చేసి మీకోసం మీకోసం అప్లోడ్ చేశాను అప్లోడ్ చేశాను అవి కూడా చూడండి. ఇంకా ఇది బాగా కలిసిపోయింది. లోపు కలుపుకున్న దాన్ని ఫస్ట్ చెప్పిన విధంగానే వడని ఇలాగ స్ప్రెడ్ చేసుకొని వేడి వేడి ఆయిల్లో వేసుకోవాలి. ఇది నార్మల్ vada కంటే ఇదైతే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా అని మాడిపోకూడదు, కానీ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వడకు వస్తుంది. ఇది కంప్లీట్ బ్రౌన్ కలర్ లాగా, గోల్డ్ కలర్ లాగా రావాలి. అలా వస్తేనే లోన మనం వేసుకున్న ఆకుకూర బాగా ఫ్రై అవుతుంది, ఎలాంటి స్మెల్ ఉండదు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అది ఎలాగో మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ కలర్ వచ్చేంత వరకు కంపల్సరీ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని తీసేసి చికెన్తో కానీ మటన్తో కానీ ఏ దేనితోనైనా కానీ సర్వ్ చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ అయితే కనుక దహీ vada, peruguvada కోసం అయితే కనుక మనం ప్రిపేర్ చేసుకుందాము. ఈ పెరుగు వడకి ఎలాంటివి ఇంకా ఏమి చట్నీ అవసరం లేదు, కర్రీస్ అవసరం లేదండి. ఈ peruguvada ఒక్కటి తింటే ఇంకొకటి తినాలనిపించేటట్టు ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ అయితే పప్పు చేసుకునే ప్రాసెస్ మొత్తం నేను ఫస్ట్ చూపించిన విధంగానే, కానీ ఇందులో కూడా ఒకసారి మీకు చూపిస్తున్నాను, మధ్యలో ఒకదానికి చూపించలేదు కదా అని చెప్పేసి ఈ వీడియోలో అయితే కనుక చూపిస్తున్నాను చూడండి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగానే ఒక పప్పును నానబెట్టుకొని ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. దాన్ని ఫోర్ టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న పప్పుని గ్రైండర్లో వేసుకుని రుబ్బుకోవాలి. రుబ్బినప్పుడు ఐస్ వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ ఏమో సాల్ట్ కూడా రుబ్బినప్పుడే వేసుకొని ఇలా బ్యాటర్ని అనేది రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న బ్యాటర్ని ఫస్ట్ అయితే కనుక వడల మాదిరిగానే చేసుకోవాలి. ఈ దీనికి ఏంటంటే మరీ ఎక్కువ ఫ్లేమ్ అనేది పెట్టుకోకుండా వేసినప్పుడు కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది పెంచుకోండి. ఇలా పెంచుకోవడం వల్ల ఏంటంటే గారి బాగా ఉబ్బుతుందండి. ఉబ్బడం వల్ల పెరుగు మనం పెరుగు తాలింపు పెట్టినప్పుడు బాగా అబ్జర్వ్ చేస్తుంది.
ఇలాగ ఇది కూడా రెండు వైపులా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతూ ఉంటాయి, మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా తీసేసి ఒక సైడ్ని పెట్టేసుకుందాము. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా విజిట్ చేయకపోతే ప్లీజ్ అండి, అందులో కూడా వెళ్ళి విజిట్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేసి నన్ను అయితే ముందుకు నడిపించండి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక సైడ్ని పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక పెరుగు తీసుకొని మజ్జిగ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఒక పావు లీటర్ వరకు పెరుగు తీసుకున్నాను. అందులో కాస్త వాటర్ వేసేసి వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా చిలుక్కోవాలి. మధ్య మధ్యన గడ్డల్లా ఉంటాయి కదా, అలా లేకుండా బాగా చిలుక్కోవాలండి. అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత వాటర్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. మరి పలచగా కాకూడదు, అలాగనే మరీ తిక్కుగా కూడా ఉండకూడదు. నేను వీడియోలో చూ చూపిస్తాను చూడండి స్పూన్తో. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా ఇక్కడే వేసేద్దాం. గారెల్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి పెరుగులో కాస్త తగ్గించి వేసుకోండి. వేసుకున్న తర్వాత తిరగమూత అనేది కంపల్సరీ ఉండాలండి. దానికోసం అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని అందులోనే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అలాగే కొన్ని ఎండుమిరపకాయలు, కరివేపాకు, అలాగే కాస్తంత పసుపు కలర్ కోసం వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఈ మజ్జిగలో తెచ్చి వేసుకోవాలి. వేసుకున్నాక వెంటనే అంతా కలిపేసుకోవాలి, బాగా పోపు అంతా పట్టేటట్టు. కలుపుకున్న తర్వాత వడల్ని అయితే ఒకసారి వాటర్లో డ్రిప్ చేసేసి ఇందులో వేసుకోవచ్చు. లేదు మజ్జిగ మాకు ఎక్కువ కావాలి అనుకుంటే కనుక డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. డైరెక్ట్గా వేసుకోవడం వల్ల ఏంటంటే మజ్జిగ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేసేస్తుంది. అలా వేస్తే మజ్జిగ అనేది ఎక్కువ చేసుకోవాలి. ఇలా వాటర్లో వేసి చేయడం వల్ల ఏంటంటే మజ్జిగ అనేది కాస్త తక్కువ అబ్జర్వ్ చేస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఫైనల్లీ ఈ రెసిపీ కూడా రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.